హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసే ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఇంకపోతే వీడియోలో కనిపించే పొట్టేళ్ళు మొత్తం వచ్చి బ్రదర్ మనకి అమ్మకానికి పెట్టారు. ఇలా మన ఛానల్లో ఎవరైనా వీడియోస్ అమ్మకానికి పెట్టాలి అనుకుంటే ఫోన్ అడ్డం పెట్టి 2 నిమిషాలు నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు, మేకలు అయితే ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు, పొట్టేళ్ళు అయితే ఎన్ని పొట్టేళ్ళు, ఎంత లైవ్ వెయిట్ వస్తుంది, వాటి వయసు ఏజ్ ఎంత, మేకపోతులు అయితే వాటి లైవ్ వెయిట్ వాటి ఏజ్ ఎంత అనేది మీ ఊరు, మీ అడ్రస్సు, మీ ఫోన్ నెంబరు నీట్గా తీసి కింద టైటిల్లో నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది. నా వాట్సాప్ నెంబర్కి పంపించారంటే ఇలా మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేస్తాం బ్రదర్. ఈ వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు మీ నెంబర్కి కాల్ చేసి మీ దగ్గరకు వచ్చి కొన్ని తీసుకెళ్తారు బ్రదర్. ఇలా మన ఛానల్లో పెట్టాలంటే ఫోన్ అడ్డం పెట్టి 2 నిమిషాల పైన వచ్చేలా వీడియో తీయండి బ్రదర్. చాలామంది వీడియో 20 సెకండ్లు, 50 సెకండ్లు, 1 నిమిషం లోపలే కూడా పంపిస్తున్నారు. అలా తీసి పంపించారంటే మీ పిల్లల డీటెయిల్స్, మీ అడ్రస్, మీ ఫోన్ నెంబర్లు ఇవన్నీ చెప్పేయడానికి టైం సరిపోదు బ్రదర్. కాబట్టి మీరు వీడియో తీసి పంపించేటప్పుడు 2 నిమిషాల పైన వచ్చేలా వీడియో తీసి పంపించండి. వస్తే అప్పుడు నేను నీట్గా మీకు మీ డీటెయిల్స్ చెప్పేదానికి అవకాశం ఉంటుంది బ్రదర్. ఓకే బ్రదర్, ఇంకపోతే వీడియోలో కనిపించే పొట్టేలు మొత్తం వచ్చేసి మనకి టోటల్ 37 పొట్టేళ్ళు ఉన్నాయి. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే బ్రదర్ వచ్చేసి మనకి 25 నుంచి 30 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయని చెప్పున్నారు. ఇవి జత ప్రైజ్ వచ్చేసి 18,200 రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది బ్రదర్. ఇది అడ్రస్ వచ్చేసి మనకి యాదాద్రి భువనగిరి జిల్లా, మండలం వచ్చి వలిగొండ మండలం, విలేజ్ వచ్చి ఎం తురకపల్లి అని చెప్పున్నారు. ఇవి వచ్చేసి మనకి యాదాద్రి భువనగిరి జిల్లా నుండి ఉన్నాయి బ్రదర్. చుట్టుపక్కల ఏరియా వాళ్ళు ఎవరైనా కావాలనుకుంటే బ్రదర్ నెంబర్కి కాల్ చేసి మీరు డీటెయిల్స్ మాట్లాడుకోవచ్చు. ఓకే బ్రదర్, ఇలా ఎవరైనా కావాలి అనుకునే వాళ్ళు, ఇలా మన ఛానల్లో ఎవరైనా వీడియోస్ పెట్టాలి అనుకుంటే, మన ఛానల్లో పెట్టాలి అనుకుంటే కింద టైటిల్లో నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది. నా వాట్సాప్ నెంబర్కి పంపించారంటే ఇలా మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేస్తాం బ్రదర్. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు మీ నెంబర్కి కాల్ చేసి మీ దగ్గరకు వచ్చి తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, వీడియోగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.